ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకమ్మా, దసరాలోపు ఇది విను, ఎన్నడూ ఊహించని ఒక గుడ్ న్యూస్నైతే నువ్వు వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క, కష్టాలు బాధలు తట్టుకోలేకపోతున్నామక్క, మీకు తెలిసిన వారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. మాకు ఎన్నో చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు కూడా ఈ గురువుగారి దయ వల్లే పోగొట్టుకొని ఈ రోజున సంతోషంగా ఉన్నాము. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగక ఇబ్బంది పడి ఉంటారు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ధైర్యంగా ఈ గురువుగారికి చెప్పండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి తొందరపడి నెట్టివేయకమ్మా, దసరాలోపు ఇది విను అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, అసలు ఏ గుడ్ న్యూస్ అనేది నీ చెవిన పడబోతోంది, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే కనుక నువ్వు దీన్ని చివరి వరకు వింటే అసలు పూర్తిగా నువ్వేంటి, నీ మనసులో ఆలోచనలేంటి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. తల్లి బాధగా ఉంది కదా, కంట్లో నీళ్లు తుడిచే చెయ్యి లేక ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా, కడుపులోని బాధ కళ్ళ నుంచి అలా కన్నీళ్ల రూపంలో కారుతూ ఉంటే అయ్యో పాపం అని చెప్పి ఓదార్చేవారు ఎవ్వరూ కూడా లేకుండా పోయారు కదా. ఎవరైనా ఎందుకుంటారులే తల్లి, బాధ పెడుతుంది నీవారే అయినప్పుడు, ఓదార్చింది కూడా ఓదార్చాల్సింది కూడా నీవారే కావాలి అని నువ్వు కోరుకోవడంలో తప్పేమీ లేదు. కానీ అంత జ్ఞానం అవతలి వారికి కూడా ఉండాలి కదా అమ్మా. మరి ఆ జ్ఞానం లేని వాళ్ళ కోసం, ఆ మూర్ఖుల కోసం, మూర్ఖంగా నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు అనేదే నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. కానీ కొంచెం కొంచెంగా నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే నాకు తెలిసిన విషయం ఏంటో చెప్పమంటావా తల్లి? నువ్వు అమాయకురాలివి. అందరూ కూడా నీలాగే ఆలోచిస్తున్నారు అనుకునే భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు. ఎవ్వరినీ కూడా స్వార్థం లేకుండానే చూస్తున్నావు. అందరూ కూడా నీకులాగానే నిన్ను ఎలా ప్రేమిస్తున్నారు, నువ్వు ఎదుటి వారిని ఎలా ప్రేమిస్తున్నావో, నువ్వు ఎదుటి వారిని ఎలా నమ్ముతున్నావో అలాగే వారు కూడా నీ పట్ల ఉంటున్నారు అనే భ్రమలో బ్రతుకుతున్నావు. నిజం చెప్పాలి అంటే కనుక అసలు నీ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో అది ఎవ్వరి దగ్గర లేదు. వాస్తవానికి చెప్పుకోవాలి అంటే అది నీ వారి దగ్గరే లేదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే తల్లి, నీ వారే అయితే, నీ మంచి కోరుకునేవారే అయితే అసలు ఎందుకు ఇలా చెప్తుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అర్థం చేసుకునేవారు కదా తల్లి. మరి అలా అర్థం చేసుకోకుండా నీ మనసుని పదే పదే కష్టపెడుతూ నువ్వు వద్దు వద్దు అన్న పనిని పదే పదే చేస్తూ ఉంటూ నిన్ను ఇలా మానసికంగా హింసిస్తున్నారు అంటే అది నీ మీద ప్రేమ ఎలా అవుతుంది? వారికి నీ మీద ప్రేమ ఉంది అని చెప్పి ఎలా నువ్వు అనుకోగలుగుతావు చెప్పు తల్లి? అంతేకాకుండా ఈ మధ్య నీకు కొన్ని కొన్ని నిజాలు కూడా తెలిసాయి. అవేంటి అంటే కనుక, ఎవరైతే నీవారు అని చెప్పి నువ్వు నమ్ముతూ ఉన్నావో ఆ నమ్మిన వారే నిన్ను మోసం చేశారు అని చెప్పి, ఆ నమ్మిన వారే నిన్ను బయట చాలా రాంగ్గా, చాలా తప్పుడుగా, చాలా గొడవలు పడే అమ్మాయిగా నిన్ను సృష్టించారు అని చెప్పి. ఇది విని నీకు గుండె ముక్కలైపోయింది కదా తల్లి. అయితే నువ్వు ఇకపై ఇలా ముక్కలైపోతూ చెక్కలైపోతూ బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాస్తవాన్ని గ్రహిస్తున్నావు, అసలు వాస్తవమేంటో తెలుసుకుంటున్నావు, ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఆ కోణంలో నువ్వు చూడగలుగుతున్నావు. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి నువ్వు గుర్తించగలుగుతున్నావు. కొన్ని కొన్ని మాటలు నాయి వింటున్నావు కదా తల్లి, కనుకనే లోకజ్ఞానం కూడా తెలుసుకుంటున్నావు. నా బిడ్డ లోకజ్ఞానం తెలుసుకుంటే నాకంటే సంతోషపడేది ఇంకెవరుంటారు చెప్పు. అయితే ఇలాగే తెలుసుకుంటూ పో. ఇలా తెలుసుకుంటూ పోతే ప్రయోజనం ఏముంటుంది మరి చెప్పు? అలా అయితే ప్రయోజనం కావాలి అంటే కనుక కాస్తంత మనోధైర్యం కూడా కావాలి. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు? తల్లి, ఒంటరితనానికి ఏకాంతంగా ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఎవరినైనా కోరుకుంటూ వారు నాకు దక్కలేదే, వారు నాకు నచ్చినట్లుగా ఉండట్లేదే, వారు నేను కోరుకున్నట్లుగా ప్రవర్తించట్లేదే అనుకుంటే అది ఒంటరితనం అవుతుంది. కానీ ఎదుటివారు ఎవరు ఎలా ఉన్నా కానీ నేను నా ఏకాంతాన్ని స్వచ్ఛంగా ఆనందంగా అనుభవిస్తాను అనుకుంటే అది ఏకాంతమవుతుంది. మరిప్పుడు చెప్పు, నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావా, ఏకాంతంగా ఆనందపడుతున్నావా? అయితే నువ్విప్పుడు నాకు సమాధానం చెప్పాలి అని ఉన్నా కానీ మనసులో ఏదో ఒక అలజడి, ఒక పక్కన ఒంటరితనంగా ఫీల్ అవుతున్నాను బాబా అని చెప్పలేకపోతున్నావు, ఒక రకంగా ఏకాంతంగా సంతోషంగా ఉన్నాను బాబా అని కూడా చెప్పలేకపోతున్నావు. మరి తేడా ఎక్కడొస్తుందంటావు? నీ మనసులోనే కదా తల్లి. అయితే నీ ప్రశ్నకు నా ప్రశ్నకు అన్నింటికీ కూడా నేనే సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటి అంటే కనుక, ఇప్పటి వరకు మీకు సౌండ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ వచ్చినా కానీ నన్ను క్షమించండి. ఎందుకంటే దసరా నవరాత్రుల సందర్భంగా మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడిలో భజన కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ చిన్న అంతరాయం అనేది జరిగింది, క్షమించండి. తల్లి, ఇప్పుడు నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఒంటరితనంలో ఉండే బాధని చూశావు, కన్నీటిని చూశావు, ఒంటరితనాన్ని అంటే ఏంటో కూడా ఒక భయంకరమైన దృష్టితో చూశావు. అయితే ఇంత ఒంటరితనంలో నువ్వు గమనించిన ఆ సారాంశం ఏంటి అంటే కనుక, బాబా ఈ ఒంటరితనం అనేది చాలా కష్టంగా ఉంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను, నేను ఎవరికి అన్యాయం చేశాను, నా వారు నాతో ఉండాలి అనుకున్నాను, నా వారిని క్రమశిక్షణలో పెట్టాలి అని చెప్పి అనుకున్నాను, నా వారిని చెడ్డ అలవాట్ల నుంచి దూరం చేయాలి అనుకున్నాను, ఇది ఏమాత్రం తప్పు కాదే, మరి నేనెందుకు తప్పుగా బయట ప్రొ ప్రొడక్ట్ అవుతున్నాను, నేనెందుకు తప్పుగా బయట జనాలకు కనిపిస్తున్నాను, ఇన్ని ప్రశ్నలు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. అయితే ఏకాంతంగా ఉన్నప్పుడు నువ్వేమనుకుంటున్నావో చెప్పమంటావా? ఆహా, ఈ ఏకాంతం ఎంతో ఆనందంగా ఉంది, నన్ను తప్పు పట్టేవాళ్ళు ఎవరూ లేరు, నన్ను వేలెత్తి చూపించే వాళ్ళు ఎవరూ లేరు, చాలా సంతోషంగా ఆనందంగా నాకు నచ్చినప్పుడు తింటున్నాను, నాకు నచ్చినట్లుగా చేసుకుంటూ వెళ్తున్నాను, నన్ను ప్రశ్నించే వాళ్ళే ఎవరూ లేరు. కాకపోతే నిజానికి నేను ఒకటి గ్రహించాను. అదేంటి అంటే కనుక, ఎవ్వరూ నాతో లేరు, నేను ఒంటరి దాన్ని. ఇప్పుడే కాదు, పదేళ్ల తర్వాతైనా ఇరవై ఏళ్ళ తర్వాతైనా ఎప్పుడూ కూడా నేను ఒంటరి దాన్ని. అబ్బా, ఎవ్వరిని నేను గుడ్డిగా నమ్మకూడదు, అసలు ఎవరు ఎలాంటి వారు అని చెప్పి నాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడే చాలా ఆనందంగా ఉంది అని చెప్పి. మరి ఈ రెండింటిలో ఒంటరితనంలో కన్నీటిని చూశావు, ఏకాంతంలో ధైర్యాన్ని చూశావు. ఏది ఇష్టపడతావు, ఏది నీకు సెట్ అవుతుంది అంటే కనుక నేను ఏకాంతమనే చెప్తానమ్మా. ఎందుకంటే అందరినీ కూడా ఒకే దృష్టితో చూసావు చూసావా, అది నీ యొక్క మంచితనం, నీ యొక్క అమాయకత్వం, నీ యొక్క పసిపిల్ల మనస్తత్వం. అయితే ఈ లోకం పసిపిల్లల మనస్తత్వంలా ఉంటే ఇంట్లో వారైనా సరే, కట్టుకున్న వారైనా సరే ఖచ్చితంగా తొక్కి పడేసే దృష్టి సమాజంలో బ్రతుకుతూ ఉన్నావు తల్లి. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక అందరినీ నమ్ము, అందరితో మాట్లాడు, అందరితో సంతోషంగా ఉండు. కానీ ఒక కంట వారిని గమనిస్తూనే ఉండాలి, ఒక కంట వారిని నమ్మకుండానే ఉండాలి, ఒక కంట వారు మోసం చేస్తారు అని మనసులో అలజడిగా ఉంటూనే ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజంలో నువ్వు ధైర్యంగా బ్రతకగలవు. అయితే నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసుకున్నావు, అబద్ధం ఎంతవరకు వెళ్ళగలదో తెలుసుకున్నావు, నిజం ఎంతవరకు ఆగిపోగలదో కూడా తెలుసుకున్నావు. మరి నిజానికి నిజమే కదా బాబా గెలవాల్సింది, ప్రతిసారి కూడా అబద్ధమే ఎందుకు విజయాన్ని సాధిస్తుంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నావు. అయితే నిజం నిప్పు లాంటిది కదా తల్లి, కాల్చేస్తుందేమోనని చెప్పి భయం. అందుకే అబద్ధం వ్యాపించినంత చాలా ధైర్యంగా నిజం వ్యాపించదు. కానీ నిజం నిజంగా నిప్పు లాంటిదే, ఎక్కువసేపు మూసి పట్టుకుంటే ఖచ్చితంగా చెయ్యి కాలిపోవాల్సిందే కదా తల్లి. కనుక ఎప్పటికైనా బయటపడుతుంది. ఇక నువ్వు గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటి అంటే కనుక బయట జనాల గురించి. అంటే నన్ను తప్పుగా అనుకుంటున్నారేమో, నన్ను తప్పుడు కోణంతో చూస్తున్నారేమో, నేను చాలా మంచిదాన్ని కదా, మరి వారందరూ నా గురించి ఇలా అనుకుంటే ఎలా అని చెప్పి. అయితే దానికి సమాధానం కూడా చెప్తాను విను. ఎవరు ఆ అనుకునేవారు నువ్వు ఆపదలో ఉంటే వచ్చి నీకు ఒక పది రూపాయలు ఇస్తారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నిన్ను వారింటికి తీసుకొని వెళ్ళి పది రోజులు అన్నం పెడతారా? ఆ ఆపదలో ఉన్నప్పుడు నీకు అయ్యో నీకు బట్టలు లేవే, ఈ పదివేలు తీసుకొని బట్టలు కొనుక్కో అని చెప్పి చెప్తారా? ఆ ఆపదలో ఉన్న వాళ్ళే ఆ ఆపదలో నువ్వు ఉన్నప్పుడు అయ్యో నీ బిడ్డల చదువులు ఆగిపోతున్నాయి, ఈ ఇరవై వేలు తీసుకొని నీ బిడ్డని కాలేజీలో చేర్పించు అని చెప్పి చెప్తారా? నీ బిడ్డకి పెళ్లి చేస్తామని చెప్తారా? నువ్వు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి ఎంత అయింది అని చెప్పి లెక్కడిగి మరీ ఇచ్చి వెళ్తారా?
ఏది చెయ్యరు. ఇవాళ నీ గురించి మాట్లాడిన నోరే రేపు మరొకరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడడం వారి యొక్క సహజ లక్షణం. ఆ నోటికి నువ్వేమి భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఎలా అనిపిస్తుందో అలాగే చేసుకుంటూ వెళ్ళు. ఏది నిజాయితీగా అనిపిస్తుందో అలాగే వెళ్ళు. ఇప్పటికే నీ జీవితంలో జరగాల్సిన నష్టాలు కష్టాలు చాలానే చూసావు. ఇంతకు మించి ఏది జరగదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఎవ్వరూ నిన్ను భయపెట్టలేరు అని చెప్పి కూడా గుర్తుంచుకో. ఎవరు నీకంటే గొప్పేమీ కాదు అని కూడా గుర్తుంచుకో. ఎవరికంటే నువ్వు తక్కువేమీ కాదు అని కూడా గుర్తుంచుకో. నీ ధైర్యాన్ని ఎప్పటికప్పుడు నీకు నువ్వే చెప్పుకొని ఇంకాస్త ధైర్యంగా మారే ప్రయత్నం చెయ్యి. అప్పుడే ఈ సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఒక రూపాయి సంపాదించే దాంట్లో నువ్వు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉండు. దానికోసం నీ శరీరానికి సుఖాన్ని ఇవ్వవద్దు, అంతేకాకుండా బద్ధకాన్ని కూడా ఇవ్వవద్దు, సోమరి పత సోమరితనాన్ని కూడా ఇవ్వవద్దు. ఎప్పుడు కూడా కష్టపడుతూ ఆ కష్టం నుంచి వచ్చిన సుఖాన్ని చూసి ఆనందపడే ప్రయత్నం చెయ్యి. తల్లి, పూర్తిగా నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, ఈ నవరాత్రులలోనే ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల నీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా ఈ ఆలోచనల రూపంలో బయటకి వెళ్ళిపోబోతోంది. నీలో ఒక కొత్త శక్తి అనేది నిండబోతోంది. తల్లి, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని గుడ్ న్యూస్ అనేది ఈ దసరా లోపే నువ్వు వింటావు. అది దేని గురించో నీకు బాగా తెలుసు. అది జరగదేమోనని చెప్పి భయపడుతూ ఉన్నావు. కానీ అలా ఎటువంటి భయాలు నువ్వు పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడి, ఎంత ఆలోచన పడి, ఎన్నో ఒడిదుడుకులను సైతం తట్టుకొని నువ్వు ఇవాల్టి రోజున ఒక స్థాయిలో నిలబడగలిగావు. కనుక ఈ యొక్క స్థాయి నిన్ను మరింత గొప్ప స్థాయికి తీసుకొని వెళ్తుంది. అటువంటి శుభవార్తే నీ చెవిన పడబోతుంది. తల్లి, ఆ శుభవార్త కోసం ఇక ఎక్కువ రోజులు సమయం లేదు. కేవలం కేవలం ఒక ఆరు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ ఆరు రోజులలో నీ యొక్క మనసులో ఏర్పడిన అలజడులు అన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. అంతా కూడా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. కొత్తగా Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.